నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ద్విషష్టితమః సర్గః, 62వ సర్గ. దుఃఖితుడైన దశరథ మహారాజు కౌసల్యకు చేతులు మోడ్చి ఊరడించుట, కౌసల్య ఆయన పాదములపై పడి క్షమింపగోరుట. ఏవం తు క్రుద్ధయా రాజా రామమాత్రా సశోకయా శ్రావితః పరుషం వాక్యం చింతయామాస దుఃఖితః. శోకాక్రాంతయైన కౌసల్య చాలా కోపముగా పలికిన ఆ పరుషమైన మాటలు విని దశరథ మహారాజు చాలా దుఃఖించుచూ ఆలోచించెను. చింతయిత్వా స చ నృపో ముమోహ వ్యాకులేంద్రియః అథ దీర్ఘేణ కాలేన సంజ్ఞామాప పరంతపః. దశరథుడు ఆ విధముగా ఆలోచించి ఇంద్రియములు కలత చెందగా మూర్ఛ చెందెను. పిదప చాలాసేపటికి మూర్ఛ నుండి తేరుకొనెను. ససంజ్ఞాముపలభ్యైవ దీర్ఘముష్ణం చ నిశ్వసన్ కౌసల్యాం పార్శ్వతో దృష్ట్వా పునశ్చింతాముపాగమత్. అతడు స్పృహ వచ్చిన వెంటనే దీర్ఘముగాను వేడిగాను నిట్టూర్చుచు ప్రక్కననున్న కౌసల్యను చూచి మరల చింతాకులుడయ్యను. తస్య చింతయమానస్య ప్రత్యభాత్కర్మ దుష్కృతం యదనేన కృతం పూర్వమజ్ఞానాచ్ఛబ్దవేధినా. దశరథుడు ఆలోచించుచుండగా పూర్వము తాను అజ్ఞానమున శబ్దవేధి బాణమును ప్రయోగించి చేసిన పాపకర్మ గుర్తుకు వచ్చెను. అమనాస్తేన శోకేన రామశోకేన చ ప్రభుః ద్వాభ్యామపి మహారాజ శోకాభ్యామన్వతప్యత. ప్రభువైన ఆ దశరథ మహారాజు ఆ పాపకర్మము వలన కలిగిన శోకము, రామశోకము రెండునూ మనస్సును ఎక్కువగా పీడించగా పరితపించెను. దహ్యమానస్తు శోకాభ్యాం కౌసల్యామాహ భూపతిః వేపమానోంజలిం కృత్వా ప్రసాదార్థమవాంగ్ముఖః.
ఈ శోకములు దహించివేయుచుండగా ఆ రాజు వణకిపోవుచు ముఖము క్రిందికి వంచి కౌసల్యను అనుగ్రహింపచేసుకొనుటకై చేతులు జోడించి నమస్కరించుచు ఆమెతో ఇట్లు పలికెను. ప్రసాదయే త్వాం కౌసల్యే రచితోయం మయాంజలిః వత్సలా చానృశంసా చ త్వం హి నిత్యం పరేష్వపి. ఓ కౌసల్యా, ఇదిగో నేను చేతులు జోడించి బ్రతిమాలుచున్నాను. నీవు సర్వదా ఇతరుల విషయమునందు కూడా ప్రేమ కలిగి ఎన్నడునూ కఠినముగా ప్రవర్తించని దానవు కదా. భర్తా తు ఖలు నారీణాం గుణవాన్ నిర్గుణోపి వా ధర్మం విమృశమానానాం ప్రత్యక్షం దేవి దైవతం. ఓ కౌసల్యా, ధర్మదృష్టిగల స్త్రీలకు గుణవంతుడైనను గుణవిహీనుడైనను భర్తయే ప్రత్యక్ష దేవత కదా. సాత్వం ధర్మపరా నిత్యం దృష్టలోకపరావరా నార్హసే విప్రియం వక్తుం దుఃఖితాపి సుదుఃఖితం. నీవు నిత్యము ధర్మమునందు ఆసక్తి కలదానవు. లోకములోని మంచి చెడ్డలు పెద్ద చిన్న అను తారతమ్యము తెలిసిన దానవు. అట్టి నీవు ఎంతో దుఃఖముతో ఉన్నను చాలా దుఃఖించుచున్న నన్ను ఈ విధముగా దూషించుట తగదు. తద్వాక్యం కరుణం రాజ్ఞః శ్రుత్వా దీనస్య భాషితం కౌసల్యా వ్యసృజద్బాష్పం ప్రణాళీవ నవోదకం. దీనుడైన దశరథుడు పలికిన కరుణాభరితమైన ఆ మాట వినగానే కౌసల్య నీటి గొట్టము క్రొత్తవాన నీటిని కార్చినట్లుగా కన్నీరు కార్చెను. సామూర్ధ్ని బద్ధ్వా రుదతీ రాజ్ఞః పద్మమివాంజలిం సంభ్రమాదబ్రవీత్రస్తా త్వరమాణాక్షరం వచః. కౌసల్య మిక్కిలి భయపడిపోయినదై ఏడుచుచూ రాజు దోసిలిని పద్మము వలె తన తలపై ఉంచుకొనుచు కంగారుచే అక్షరములు తొట్రుపడ ఇట్లు పలికెను. ప్రసీద శిరసా యాచే భూమౌ నిపతితాస్మి తే యాచితాస్మి హతా దేవ క్షంతవ్యాహం నహి త్వయా. మహారాజా, భూమిపై పడి నీకు శిరస్సు వంచి నమస్కరించుచు ప్రార్థించుచున్నాను. నన్ను ప్రార్థించుట ద్వారా నీవు నన్ను చంపివేసినట్లయినది. నేను క్షమింపరాని అపరాధము చేసినాను. నైషా హిసా స్త్రీ భవతి శ్లాఘనీయేన ధీమతా ఉభయోర్లోకయోర్వీరపత్యాయా సంప్రసాద్యతే.
ఓ మహావీరా, శ్లాఘింపదగినవాడు బుద్ధిమంతుడు అయిన భర్తచేత అనునయింపచేసుకునే స్త్రీ ఈ ఇహలోకమునకును పరలోకమునకును కూడా చెడును కదా. జానామి ధర్మం ధర్మజ్ఞ త్వాం జానే సత్యవాదినం పుత్రశోకార్తయా తత్తు మయా కిమపి భాషితం. ధర్మములన్నీ తెలిసిన ఓ మహారాజా, నాకు ధర్మము తెలియును, నీవు సత్యసంధుడవనే విషయము కూడా తెలియును. అయినను నేను పుత్రశోకముతో బాధపడుచు ఏమేమో అనరాని మాటలు పలికినాను. శోకో నాశయతే ధైర్యం శోకో నాశయతే శృతం శోకో నాశయతే సర్వం నాస్తి శోక సమో రిపుః. శోకము ధైర్యమును నశింపజేయును, శోకము శాస్త్రజ్ఞానమును నశింపజేయును, శోకము సర్వమును నశింపజేయును. శోకము వంటి శత్రువు లేడు. శక్య ఆపతిత సోఢుం ప్రహారో రిపుహస్తతః సోఢుమాపతిత శోక సుసూక్ష్మోపి న శక్యతే. శత్రువు కొట్టిన దెబ్బనైనను సహింపవచ్చును కాని హఠాత్తుగా వచ్చిన శోకము ఎంతటి చిన్నదైనను దానిని సహించుట కష్టము. ధర్మజ్ఞా శృతిమంతోపి ఛిన్న ధర్మార్థ సంశయాః యతయో వీరముహ్యంతి శోక సమ్మూఢచేతసః. ఓ వీరుడా, ధర్మవేత్తలు శాస్త్రజ్ఞులు ధర్మార్థముల విషయమున సంశయములన్నీయూ తొలగినవారు అయిన సన్యాసులు కూడా శోకము చేత మనస్సు మూఢమై మోహము చెందుచుందురు. వనవాసాయ రామస్య పంచరాత్రోద్య గణ్యతే యః శోకహతహర్షాయాః పంచవర్షోపమో మమ. రాముడు అరణ్యమునకు వెళ్ళి నేటికి 5 దినములైనదని లెక్క చెప్పబడుచున్నది. కాని శోకముచే సంతోషము నశించిన నాకు 5 సంవత్సరముల వలె ఉన్నది. తం హి చింతయమానాయాః శోకోయం హృది వర్ధతే నదీనామివ వేగేన సముద్రసలిలం మహత్. నదీ వేగములచే సముద్ర జలము అధికముగా వృద్ధి పొందినట్లు రాముని తలచుకొనిన కొలది నా హృదయములో శోకము పెరుగుచున్నది. ఏవం హి కథయంత్యాస్తు కౌసల్యాయాః శుభం వచః మందరశ్మిరభూత్ సూర్యో రజనీ చాభ్యవర్తత. కౌసల్య ఈ విధముగా శుభమైన మాటలు మాటలాడుచుండగా సూర్యకిరణములు మందములాయెను, రాత్రి వచ్చెను. తథా ప్రసాదితో వాక్యైర్దేవ్యా కౌసల్యయా నృపః శోకేన చ సమాక్రాంత నిద్రాయా వశమేయివాన్. ఈ విధముగా కౌసల్యచే అనునయించుకొనబడిన ఆ రాజు శోకాక్రాంతుడై నిద్రకు వశుడాయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్విషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.